ప్రజల సమస్యల పరిష్కారం కోసం కొప్పవరంలో ఎంపీ సానా సతీష్ బాబు కార్యాలయంలో శుక్రవారం పదిహేనవ ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణ్ మూర్తి మాట్లాడుతూ పెన్షన్లు, విద్య, ఇళ్ల స్థలాలు, ఉపాధి తదితరాలకు సంబంధించి ఇరవై రెండు అర్జీలు వచ్చాయని తెలిపారు. వాటిలో వ్యక్తిగత వైద్య సంబంధ నాలుగు అర్జీలు వెంటనే పరిష్కరించామని, మిగతావి ఆయా శాఖల అధికారులకు బదలాయించామని తెలిపారు. ఇద్దరు విభిన్న ప్రతిభావంతులు తరలివచ్చి వీల్ చైర్స్ కావాలని చెప్పి దరఖాస్తు చేయగా తక్షణమే విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ అధికారిని సంప్రదించి తక్షణమే రెండు వీల్ చైర్స్ అందించడం జరిగిందన్నారు. అంతేకాకుండా పార్లమెంటరీ శీతాకాలం సమావేశంలో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కాకినాడ జిల్లాకు సంబంధించిన పలు అంశాలను పార్లమెంట్లో చర్చించడం జరిగిందన్నారు. దీంతో రాజ్యసభలో కాకినాడ జిల్లాపై అవగాహన కలిగిన ఎంపీలు పలు సమస్యలు పార్లమెంట్లో చర్చించడం పట్ల ప్రజలు ఎంపీ కార్యాలయానికి విచ్చేసి అభినందిస్తున్నారని అన్నారు. వారందరికీ ఎంపీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. అంతేకాకుండా కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి క్యాన్సర్ విభాగానికి ఆధునిక పరికరాలు కొనుగోలు చేసేందుకు ఓఎన్జీసీ సహకారంతో పదహారు కోట్ల రూపాయలను మంజూరు చేయించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యూటన్ ఆనంద్, నెక్కంటి శ్రీనివాస్, చింతపల్లి అర్జున్, తలాటం హరీష్, జున్నూరు బాబ్జీ, డిఆర్యూసీసీ సభ్యులు ముత్యాల అనిల్, దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సానా సతీష్ బాబు గారి ఆఫీస్ నందు పదిహేనవ ప్రజా దర్బారు కొనసాగుతోంది. ప్రతి శుక్రవారం మాదిరిగానే ఈ శుక్రవారం కూడా ప్రజలు అర్జీలు ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ ప్రజా దర్బార్లో ప్రతి శుక్రవారం నిర్వహించే ప్రజా దర్బార్లో ముఖ్యంగా అనేక సమస్యల పట్ల ఎంపీ గారు చిత్తశుద్ధితో ఒక రకమైన ప్రణాళికతో ముందుకు వెళ్ళడం వల్ల, అనేక రకమైన ప్రణాళికాబద్ధమైన ఆలోచనలు ఉండడం వల్ల అనేక మంది అర్జీదారులు ఈ ఆఫీస్కి రావడం జరుగుతుంది. ఈ వారం కూడా ఇప్పటికి ఇరవై పైగా అర్జీలు రావడం జరిగింది. దీనిలో సదరన్ ఫంక్షన్స్ గురించి కానీ, లేకపోతే వ్యక్తిగత అర్జీలు అంటే జాబ్ రిక్వెస్ట్లు కావచ్చు, కాలేజీ సీట్ల గురించి కావచ్చు, వారి యొక్క సొసైటీ అంటే కాలనీ యొక్క సమస్యల గురించి కావచ్చు రావడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా ఎంపీ గారు ఇక్కడ ఏ విధంగా జరుగుతుందని చెప్పి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా డైరెక్ట్గా ఆయన కెమెరాస్లో చూసి ఏ విధంగా మీరు నిర్వహిస్తున్నారని చెప్పి ఆలోచన చేసుకోవడం వల్ల ప్రజలు కూడా బాగా నమ్మకం పెరిగింది. కేవలం ఒక శుక్రవారమే కాకుండా ప్రతిరోజు కూడా అనేక మంది మా ఆఫీస్కి రావటం, ఇక్కడ అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. ఒక ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేశారు. ఆనంద్ గారు, డెక్కన్ శ్రీనివాస్ గారు, ఫౌండేషన్ చైర్మన్ హరీష్ గారు, డిఆర్సీసీ మెంబరు అనిల్ గారు, అర్జున్ గారు, అనేక మంది ఒక టీం సభ్యులుగా విడదీసి జాబ్ రిక్వెస్ట్లకు కూడా ఒక టీంని ఏర్పరచడం చాలామంది ఆనందిస్తున్నారు. ముఖ్యంగా ఈ గత వారంలో వాస్తవ విషయం ఏమిటంటే, గత వారం రోజుల్లో పార్లమెంటు నందు మా సానా సతీష్ బాబు గారు ఎంపీ, రాజ్యసభ ఎంపీ సానా సతీష్ గారు అనేక సమస్యల పట్ల ప్రణాళికాబద్ధంగా ఆలోచన విధంగా మాట్లాడడం వల్ల ప్రజలు నేరుగా ఆఫీస్కి వచ్చి అభినందనలు తెలియజేశారు. వారందరికీ కూడా మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నిన్నగాక మొన్న గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి క్యాన్సర్ రేడియేషన్ పరికరాల గురించి ఓఎన్జీసీతో సంయుక్తంగా ఇక్కడ పదహారు కోట్ల రూపాయలు ఈ కాకినాడ నగరానికి తీసుకురావడం ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. క్యాన్సర్ పట్ల జనరల్ హాస్పిటల్లో పరికరాలు లేకపోవటం వల్ల దూర ప్రాంతాన్ని విశాఖపట్నం వెళ్ళవలసి వస్తుంది. ఆ అవసరం లేకుండానే ఇక్కడ జనరల్ ఆసుపత్రిలో సామాన్యులకి, పేదవారికి అందుబాటులో విధంగా ఆలోచన చేశారు. ఈ ప్రాంతంలో పుట్టి పెరగటం వల్ల అయినా అనేక సమస్యల పట్ల అవగాహన ఉంది. ప్రతి నిత్యము కూడా పార్లమెంట్లో ఈ ప్రాంతం గురించి, ఈ ప్రాంత అభివృద్ధి గురించి, ఇక్కడ సమస్యల గురించి నేరుగా ప్రస్తావిస్తున్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి దృష్టికి కూడా ఆయన తీసుకువెళ్ళడం జరుగుతుంది. పార్లమెంట్లో ఆయన సంబంధించిన ప్రశ్నలు వేస్తూ ఉండడం వల్ల ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ప్రాంత యొక్క సమస్యలు కూడా గ్రీవెన్స్ తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా పెట్రోలియం ఉత్పత్తులు, చమురు యొక్క నిక్షేపాల గురించి, పర్యాటక రంగం గురించి, కాకినాడ అండర్ డ్రైనేజ్ గురించి అనేక సమస్యల పట్ల ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి నిత్యము కూడా ఈ పార్లమెంట్కి, ఈ జిల్లాకి ఏం చేయగలగాలని చెప్పి ఒక టీంను కూడా ఆయన స్పెషల్ స్కిల్కి టీంని ఏర్పరిచారు. ఈ ప్రజలందరితో కూడా ఆయన ఈ ఉదయమే మాట్లాడారు. ఇక్కడికి వచ్చి ఆఫీస్ వచ్చి ప్రజలతో కూడా ఆయన మాట్లాడారు. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఈ ప్రజా దర్బార్ ప్రజలకి మరింత గౌరవం పెరగాలి, ప్రజలు మరింత అభిమానం చూపిస్తున్నారు కాబట్టి మీరందరూ బాధ్యతగా పనిచేయాలని కూడా మాకు ఆదేశాలు ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. ఎంపీ సానా సతీష్ బాబు గారి అభినందనలు ప్రజలందరికీ కూడా మీడియా ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం. మా టీం సభ్యులందరూ కూడా ఎంతో కృషితో, పట్టుదలతో చేస్తున్న వారందరికీ కూడా ఎంపీ గారి తరఫున మేము అందరూ అభినందనలు తెలియజేస్తున్నాం.